చెట్టు పన్ను రద్దు చేసి గీతా కార్మికులకు మేలు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమేనని బీఆర్ఎస్ నాయకులు అంకుశావళి, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ కేకే మల్లేశం అన్నారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో మిట్టపల్లి గ్రామ గౌడ సంఘం మద్దతు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికే ఉంటుందన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి గౌడ సంఘ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని వర్గాల సంక్షేమం కోసం ఆలోచించేది కేసీఆర్ మాత్రమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైందని, పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు లేరన్నారు. బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం అనునిత్యం తపించే బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు.
పార్లమెంటు నియోజకవర్గము ఎన్నికలో భాగంగా మిట్టపల్లి గ్రామ గౌడ్ సంఘం వారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీకి పూర్తి సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ మరి ఆరు గ్యారెంటీల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మీరు చేస్తున్న కార్యక్రమాలు చాలా ప్రజలందరూ గమనిస్తుర్రు. ఈరోజు చదువుకున్న విద్యార్థులకు బైకులు ఇస్తా అని చెప్పినావు, నాలుగు వేల పెన్షన్ ఇస్తా అని చెప్పినావు. ఈరోజు కరెంటే గతి లేకుండా పోయింది. మరి ప్రజలందరూ గమనించిర్రు. రాబోయే ఇప్పుడు పదమూడు పదమూడు నాడు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో కారు గుర్తుకు గుద్దు మీద గుద్దు గుత్తే రేవంత్ రెడ్డిది గుంపు మేస్త్రి గువ్వవలిగేటట్టు మా ప్రజలందరూ ఏకతాటిగా నిలబడరు. రాబోయే రోజుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీతో మా అభ్యర్థి బ్రహ్మాండంగా గెలుస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మిట్టపల్లి గౌడ సంఘము మరి బీఆర్ఎస్ పార్టీకి సంపూ కేసీఆర్ గారికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఈ రోజున ప్రకటిస్తూ ఉన్నారు. ఎందుకనగా గత జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో మరి రేవంత్ రెడ్డి గారు మరి అమలు చేయనటువంటి హామీలను ప్రకటించి మరి ఈరోజు ఒక్క ఒక్క హామీ కూడా నెరవేర్చని పరిస్థితి ఉంది. ప్రజలందరికీ ఈ ఐదారు నెలల్లో మొత్తం కూడా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం గురించి తెలుసుకొని మరి మోసగారి ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి అమలు చేయనటువంటి ఈ పథకాలను పెట్టి మమ్మల్ని ప్రజల్ని మోసం చేసిందని మరి మా కేసీఆర్ గారి ప్రభుత్వమే సరైన మార్గంలో తెలంగాణ ప్రజలకు ఏ విధమైనటువంటి సవలతులు కల్పించాలనో ఇచ్చినటువంటి ఘనత మరి కేసీఆర్గా ఉన్నది. రైతు కష్టాన్ని, ప్రజల కష్టాల్ని తెలిసిన వ్యక్తిగా మరి తెలంగాణ ప్రభుత్వాన్ని పది సంవత్సరాలు మరి ఏకధాటిగా పరిపాలన.